చతుర్దశ ముఖ రుద్రాక్ష. ఈ యొక్క చతుర్ముఖ రుద్రాక్షను శివుడి యొక్క నేత్ర స్వరూపానికి ప్రతీకగా భావించడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క చతుర్దశ ముఖ రుద్రాక్షను ధరిస్తారో వారికి కష్టాలు అనేవి ఆమడ దూరంలో ఉంటాయి. మంచి ఆయుష్ అనేది వృద్ధి చెందుతుంది. మరి ఈ యొక్క చతుర్దశ ముఖ రుద్రాక్షను గుర్తించడం ఎలా అంటే, ఆ యొక్క రుద్రాక్షలో పద్నాలుగు ధారలు ఉంటాయి. మరి ఈ రుద్రాక్షను తెప్పించి శాస్త్రోక్తంగా పూజ నిర్వహించి ధరించడం ద్వారా కుటుంబంలో మంచి సఖ్యత ఉంటుంది. కుటుంబానికి సమస్యలంటే ఏమిటో కూడా తెలియనటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే కుటుంబ పెద్ద చెప్పినటువంటి అన్ని విషయాలను కుటుంబ సభ్యులు తప్పకుండా పాటిస్తారు. వారికి ఎలాంటి ఆపదలు అనేటువంటి రావడానికి ఆస్కారం ఉండదు. ఈ యొక్క చతుర్దశ ముఖ రుద్రాక్షకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులున్నా సరే, ఆర్థిక ఇబ్బందులున్నా, సామాజిక ఇబ్బందులున్నా, మానసిక వ్యధలున్నా సరే, మీరు తప్పనిసరిగా ఈ యొక్క చతుర్దశ ముఖ రుద్రాక్షను తెప్పించుకోండి. తగిన విధంగా పూజ నిర్వహించి తప్పకుండా ధరించండి. మంచి ప్రయోజనం పొందండి. శ్రీమాత్రే నమః.